ఐదు రూపాయలు.
ఐదు వందలు, ఐదు వందలు, పదిహేను ఐదు ఆరు వందలు, ఆరు వందలు, పదిహేను వేల ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఇక్కడ బిఎన్ గారిది ఏడు వందలు, పదిహేను వేల ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పదిహేను వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది ఇరవై ఐదు, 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 పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందలు అంట, తొమ్మిది వందలు అంట, ఏముంది?
రవి గారు వందనండి.
ఎనిమిది ఇరవై ఐదు, ఎనిమిది ఇరవై ఐదు, పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఆర్సీ గారు పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, ట్వెల్వ్ బ్యాగ్ ఏం లేదు, ఎనిమిది వందలు, పదిహేను వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందలు బియ్యనా, పదిహేను వేల తొమ్మిది వందలు.
నాసే గారు ఇరవై ఐదు. అడగండి ఇక.
ఏ ఏమండి ఏం లేదు, భర్తీ పెట్టి కొట్టేద్దాం, ఏముంది అక్కడ? తొమ్మిది వందలు, పదిహేను వేల తొమ్మిది వందలు. ఏ
గిరి
గిరిగారు తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, రవి తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, వందలు, ఏ నేనే అంటున్నాను, ఎందుకంటే కొద్దిగా
మరి పదహారు వేలు పదహారు వేలు మూడు శాతం ఉంది. వెయ్యి తగ్గినట్టు ఉంటుంది ఆడ మార్కెట్.
తొమ్మిది వందలు ఏ కానీ అండి ఎవరు ఒకళ్ళు కానీ ముందు పడాలిగా.
పదహారు
కొట్టండి, ఇట్టే ఇచ్చింది లేదు లేదు.
పదహారు వేలు.
పదహారు వేలు ఏక్ దో డై పోనే తీన్ తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వ్యవసాయ పంటల సమాచారం, మార్కెట్ల సమాచారం ప్రతి ఒక్కరు కూడా పంటల మీద ప్రతి ఒక్కరు కూడా మనం తిరుగుకుంటూ రైతులకి సో ఈ సమాచారాన్ని సేకరించి చేరవేయడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చేసి మనం ఈ యొక్క నల్లగొండ జిల్లా దేవరకొండ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పిఏపల్లికి రావడం జరిగింది. సో రైతు వచ్చి ఈ యొక్క ఆర్మేగడన్ ప్రోడక్ట్ వాడడం జరిగింది. చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈ యొక్క ఆర్మేగడన్ ప్రోడక్ట్ గురించి ఆ రైతు తెలియజేయడం జరిగింది. అసలు ఆర్మేగడన్ ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే దీంట్లో ఏమేమి కాంబినేషన్ ఉన్నాయి, అలాగే ఈ యొక్క టెక్నికల్స్ ఏంటిది, దేని మీద పనిచేయడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. రైతు మాటలో మీరు ఇవ్వనండి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు చంద్రు, మాది పిలివంటండ, పియ్యపల్లి మండలం,
చంద్రు. ఇదే ఊరు? పిలిగుంట తండా, ఓ పియ్యపల్లి మండలం. మరి ఏ డిస్టిక్ ఇది?
ఇది నల్గొండ డిస్టిక్.
నల్లగొండ డిస్టిక్. ఎంత వేస్తారండి మీరు తోట?
మేము నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఇస్తాం.
నాలుగు ఎకరాలు. ఈ సంవత్సరం ఎంత వేశారు?
నాలుగు
ఏ వెరైటీ వేసుకున్నారు?
తేజ ఆరుమూరు.
తేజ ఆరుమూరు వేశారు. సో మిరపలో మీరు ఈ యొక్క ఆర్మీగడని ఎక్కడ చూశారు?
మీరే యూట్యూబ్లో చూసి నేను ఆన్ చేసిన.
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకొని తెచ్చుకున్నారు. ఎట్లా పనిచేసిందండి? దేని మీద?
ఇక కొంచెం బొబ్బరకు, మళ్ళా ముడతకు, నల్లికి, చేను కష నీటికి వచ్చింది.
చేను నీట్గా వచ్చింది.
సో రైతులకి మరి ఈ యొక్క ఆర్మిగడన్ అంటే మీ రైతు చుట్టుపక్కల రైతులు మీరు వాడినప్పుడు ఎర చూసారు అందరూ చూసి వాళ్ళు
కొట్టుకోవచ్చు. ఇక చూస్తున్నారు కానీ ఇంకా వాళ్ళకి ఇంకా అర్థం కాలే, ఇంకా అర్థం కాలే.
ఆ, ఆ,
కాకపోతే ఇక చూసి తెచ్చుకుంటారేమో.
ఉమ్, ఉమ్, ఓకే.
నేనైతే కొడుతున్నా, ఇది
మరి ఇది రైతులందరూ వాడుకోవచ్చు అండి?
వాడుకోవచ్చు.
ఎట్లా అనేది ఎట్లా ఉందో ఒకసారి మీరు చెప్పండి, దేని మీద దేని పనిచేసింది అనేది.
ఇక బొబ్బరకు, ముడతకు, నల్లికి అన్నిటికీ చేను కూడా పెరుగుతుంది, మంచిగా మంచిగా వస్తుంది.
ఉమ్, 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 మంచిగా వస్తుంది. సో ఈ యొక్క ఆర్మేగడన్ ప్రోడక్ట్ సో రైతు తన మాటలో చెప్పడం జరిగింది. నేను కూడా మీకు వివరించడం జరుగుతుంది ఆర్మేగడన్ ప్రోడక్ట్. సో ఆర్మేగడన్ వచ్చేసి మనకి విట్రో లైఫ్ సైన్సెస్ కంపెనీ చూడొచ్చు. సో ఈ యొక్క విట్రో లైఫ్ సైన్స్ కంపెనీ ఈ యొక్క ఉమ్, ఈ మిరపలో వచ్చేటువంటి బొబ్బర గొబ్బ జమీను లాస్ట్ ఇయర్ కూడా నేను రైతులందరికీ ఇవ్వడం జరిగింది.
బొబ్బర అయితే తగ్గుతుంది, బొబ్బర అయితే.
కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రైతులందరూ కూడా మన యూట్యూబ్ ద్వారా చాలా మంది రైతులకి మన డెలివరీ కార్గోలో రూపంలో కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ఆర్మేగడన్ అనేది నేను ఎందుకు చెప్తున్నా అంటే చలి మల్లడం వల్ల మిరపలో బొబ్బర ఎక్కువ వస్తుంది. ఈ బొబ్బరిని మనం హండ్రెడ్ పర్సెంట్ నివారించుకో.